Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. నువ్వా నేనా, మీరా మేమా అన్నట్లుగా అంత్యక్షరీ పోటీ కొనసాగింది. చిన్నారులు మొదలుకొని పెద్దల వరకు పోటీలో ఉత్సాహంగా పాల్గొని రంజింప చేశారు. ఖమ్మం రాపర్తి నగర్ యాభై, యాభై ఎనిమిదవ డివిజన్ పరిధి పెట్రోల్ బంక్ మార్గంలోని గణేష్ ఉత్సవ కమిటీ పదిహేడవ వార్షికోత్సవంలో భాగంగా శ్రీ గణేష్ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. శ్రీ గణేష్ ఉత్సవ కార్యవర్గం కార్యనిర్వాహకులు నార్నె వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో వేద పండితులు తాటికొండల కృష్ణ శర్మ వేద మంత్రాల నడుమ ఆరో రోజు నూకవరపు నిరోష, వీరభద్రరావు, కల్వకుంట్ల శారద, ఉపేందర్ దంపతులు ఉదయం, సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం చేశారు. నవరాత్రి ఉత్సవాలను కార్యవర్గ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, గుండెపిన్ని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకట వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు తదితరులు పర్యవేక్షించారు.
శరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణ
తిరుమల శిఖరాలు దిగి వచ్చును.
రేపు సాయంకాలం పూట కుంకుమ పూజ కార్యక్రమం ఉంది. అదేవిధంగా సాటర్డే పిల్లలకి మ్యూజికల్ చైర్స్, స్టార్ మహిళ, ఇంకా మహిళలు అధికంగా వచ్చి ఆ ప్రోగ్రాం కూడా ఆడాలని చెప్పేసి కోరుతున్నాం. సాటర్డే. సండే రోజున ఉట్టి పండుగ పిల్లలకి పెద్దలకి అందరికీ. సోమవారం రోజున లడ్డూ పాట మరియు నిమజ్జన కార్యక్రమం ఊరేగింపు ఉంటుంది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము. శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ, రాపర్తి నగర్, ఖమ్మం.
ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి.
ఆర్తిని కనుమయ్యా సితజన పోషా జయ జగదీశ మార్తిని కనుమయ్యా.
ఒక చిన్న మాట.
టిక్ టిక్ గడియారం పన్నెండయ్యింది.
కోయిల కొంత వినగానే కొంత పాకేనా ఏమో ఏమవునో గాని ఏమని ఏమని.
వన్నెల దొరసాని కన్నులలో దాచుకొందు నిన్ను.
బంధం త్యాగాలమయమై సంసార బంధం.
పాడే అమ్మ లాలన అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట మన అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారు ఏరులంట ఊయలలో.
పుట పుట పోరి కన్యాకుమారి.
రాణి రణమ్మ.
ఛాన్స్ ఇక వేసై మరో డోసు ఆడియన్స్
సూపరాదా రమ్మని నీవైనా చెప్పరాదా పాపను నా.
Bye bye tata bye bye.
దర్వాజు లస్కర్ బోనాల పండగకి వస్తానని రాకపోతే.
అచ్చం హీరోలా ఉంది బాసు.
మువ్వా సందాడల్లే నవ్వాలమ్మా.
వెలగా మమతలు మల్లెలుగా.
నా గుండె జల్లున పిల్ల ఈడు తుల్లి పడ్డది, మనసు తీరగా మాటలాడగా మౌనం ఎందుకన్నది, గల్లు గల్లున గుండె జల్లున పిల్ల ఈడు తుల్లి పడ్డది.
దాయి దాయి దాక్షాయణి.
నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీనారాయణ.